దొరికితే తెస్తుంది. నేను ఎద్దు దగ్గర ఇంటికాడ ఉంటాను. వారం వారం వస్తానే ఉంటుంది. చూసుడు అంటే చూసే తెస్తాం మేము. మాకు 1000 దొరింపు అయితే తెస్తాం. మా లెక్క
అన్న, ఏం రేట్ చెప్తాను అన్న?
62.
62. పనుల గ్యారంటీనా?
అన్ని పనుల గ్యారెంటీ.
ఎన్ని దుక్కులకు ఉంటుంది?
3.
3 దుక్కులకు. ఏం రేట్ చెప్తానన్నా కోడలు?
1,05,000.
1,05,000? బండి పోతానా?
పోతా.
పోతాయా? ఎంత? 1,05,000? లాస్ట్ ఎంతవరకు పడుతుంది?
లాస్ట్కు 95 వేలు.
95 వరకు పెడతావు. 95 వరకు ఇస్తాడట. నెంబర్ చెప్పాను.
970 44 51 823.
970 44 51 823. అవి కూడా మనైనా? అవి ఎంత చెప్తాను?
76.
75?
76.
76.
దగ్గర దగ్గర కట్టేసింది.
బండి పోతాయి ఇవి కూడా?
పోతే.
76,000 చెప్తున్నారు.
ఎవరికి బాకీ రాసి పెట్టున్నాయి ఆరకపోతే.
పన్నేర్చినాయి? పన్నేరు వలే. ఎవలే నీయేనా? ఏం రేట్ చెప్తాను కోలాలు? ఇటు దింపు. ఏం రేట్ చెప్తాను? ఏం రేట్ చెప్తున్నావు? ఏం రేట్ చెప్తాను?
70.
70. రైతేనా? ఎవరు? రచ్చపల్ల. ఫోన్ నెంబర్ చెప్పు. Cell number.
లచానా.
చెప్పన్నా.
756
756
94 69
94 69
0 double
066.
రాయపేట
ఎంత చెప్తాను జతనా ఒకటే?
అయిపోతాం కానీ అందక గండ్ర ఏముంది కాలాలు ఆయన
అవును నిజమే. కాళ్ళు అయిపోయినాయి.
పన్ను ఎరిసినా అన్న? పన్ను ఎరిసినా? పన్ను ఎరిసినా?
పని నేర్చి అన్ని పనులు అంటే జంపు డౌరా వచ్చి కట్టబడి పోలే.
అన్ని పనులు పోతాయా? ఇక అదే పనులు పెడతా. ఏం రేటు చెప్తాను అన్న? దిగు దిగు.
65. 65 చెప్తానా?
65 చెప్తాను. ఎన్ని దుక్కులకు ఉంటాయి?
2 సార్లు, ఒకసారి రెండే సార్లు. ఇప్పుడు
రెండు దుక్కులకు ఉంటాయా?
ఎంత చెప్తాను పక్కకు?
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
88 976 99 824.
88 976 99 824. 65 చెప్తాను. ఎంతకి ఇస్తావు లాస్ట్కు?
ఇస్తే 55.
ఓకే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఎంత అన్న రేటు?
38.
38. ఎన్ని దుక్కులకు ఉంటాయి?
3.
ఏం రేటు చెప్తాను అన్న?
45.
45. ఏ ఊరిదే?
శిలాపేట.
చెల్లాయిపేట. ఎన్ని దుక్కులకు ఉంటాయి?
ఎన్ని దుక్కులే అన్న? ఎన్ని దుక్కులు? ఇది ఏడే.
ఒక్కడి దున్నిందా? ఏ సైడ్ పోతుంది అన్న?
ఇది left side.
Road shape బాధ పోతుందా? సార్ ఫోన్ నెంబర్ చెప్పావు.
766 00 45 167.
766 00 45 167. యూట్యూబ్ ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేస్తారు.
ఆర్పార్ అన్నిటికీ పోతుంది.
అన్ని పనుల గ్యారంటీ.
ఏం రేట్ చెప్తాను అన్న కోడలు? 1,40,000. పన్ను ఏరిసినా అన్న?
మనం కట్టలేదే,
అట్లా బండికి పోతాయా?
మనది కట్టలే, మనం తెచ్చినవే వేరే వాళ్ళ.
లాస్ట్ ఎంతవరకు పడుతుంది అన్న? సార్ ఫోన్ నెంబర్ చెప్పా.
99
9949173709.
3709.
ఏం రేట్ చెప్తాను అన్న? ఈ 73.
73.
రైతా బేరమే? రైతా బేరమా? రైతేనా? ఏ ఊరి?
చాలా
ఎన్ని దుక్కులకు ఉంటాయి?
ముక్కారు.
ముక్కారుకుంటాయా? ఏం రేటు చెప్తాను?
70.
70. ఎవరు?
గుండాయపల్లి బాగా పెట్టండి, గుండాయపల్లి అంటే
గుండాయపల్లె. ఎడ్రు. ఏం ధర చెప్తాను?
85 చెప్తాను.
85? ఎంతకిస్తావే లాస్ట్కు?
మీరు అడిగాక చెప్తా, నేను చెప్తాను. నేను మీ ఎంత ఇచ్చాక మేము గట్ట ఇస్తా అంట, ఇట్లా అంటే ఇట్లా కాబట్టి ఉన్న పోనీ నేనేం చేస్తాను? ఏ పనికైనా కట్టుకోండి.
ఎన్ని దుక్కులకు ఉంటాయి?
ఇది 5 కూడా ఉంటుంది, అబద్ధం ఆగదు అనుకుంది. అది 4, ఇది 5 ఉంటుంది, అది 4 ఉంటుంది.
పుల్లది 5 దుక్కులా? అవతలది 4.
నువ్వు ఏ పనికైనా కట్టుకో, దోకైతే లేదు.
85 చెప్పిండు రైతు.
ఏం రేట్ చెప్తాను అన్న?
75 చెప్తాను.
70, 75. ఏ ఊరి?
ఇల్లందు.
ఎల్లందు. పనికి పోతాయా?
పోయేటి.
పనికి పోతాయా? అన్ని పనుల గ్యారంటా? బాబు ఎంత చెప్తాను రేటు? 75? ఎన్ని దుక్కులకు ఉంటాయి? రెండు దుక్కులా? ఇది మాదార్ ఎద్దు. ఏం రేటు చెప్తాను? 62? పనికి పోతానయా? అన్ని పనులు గ్యారంటీ. ఈ రెండు జత నిలుస్తున్నాయి. ఎంత చెప్తాను రేటు?
చెప్తాను 85.
80, 85.
మూడింది తెచ్చినావా?
పని నేర్చినాయా?
తోడలేనా?
అన్ని పనులకు పోతాయా?
పెట్టు.
ఈ రెండు ఏం చెప్తాను?
92.
ఎంత?
92.
92.
ఏదో సీన్ లేక వస్తాను.
ఇవి పోతానా పనికి?
పోతాయి.
ఏ నిన్న సాయంత్రం.
ఎన్ని కొన్నారు? నేను నీకు చెప్పి కదా ఒక ఖరీదాన్ని చూడమని.